గ్రామ అభివృద్ధికి ఓటు వేయండి, తనను ఎల్లంపల్లి సర్పంచ్ గా గెలిపించండి అభ్యర్థి గుమ్ముల లావణ్య శ్రీనివాస్ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన గుమ్ముల లావణ్య శ్రీనివాస్ గ్రామ ప్రజలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అభ్యర్థి లావణ్య మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగిందని, ప్రజలంతా తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటే ఉంగరం గుర్తుకే గెలిపిద్దాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ప్రజలకు నమస్కారం. ఎల్లంపల్లి గ్రామ అబ్- సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించగలరు. గుండం ఎమ్మెల్యే మక్కాన్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆధ్వర్యంలో అభ్యర్థిగా అభివృద్ధి చేస్తాను.
నిలబడ్డా.